రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు పంపిణీ చేయాలని సిపిఐ మండల కార్యదర్శి ఈరన్న డిమాండ్ చేశారు. కౌతాలము, కోసిగి, పెదకడుబూరు, మంత్రాలయం రైతులను ఆదుకోవాలని కోరారు. ఎక్కడ చూసినా నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులతో రైతులను ఇబ్బంది పడుతున్న వారిని వ్యవసాయ అధికారులు గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకొని రైతులకు సహాయాన్ని అందించాలని కోరారు.
కౌతాళము, పెద్దకోడుబూరు, మంత్రాలయము, కోసిగి కల్తీ విత్తనాల మీద రవంత ఆఫీసర్లు అరికడితే సైతే రైతులకి బాగుంటుంది. కల్తీ విత్తనాలు, ఎరువులు ఏది లేకున్నట్లు, అంతా కలిసిన మందులు లేకున్నట్లు విత్తనాలు రైతులకి చాలా ఇబ్బంది పెట్టినట్లు ఇప్పుడు తొలకరలోనే ఉండదు కదా. ఇప్పుడే అవి ఆఫీసర్లు కొద్దిగా వాళ్ళ మీద పట్టుకొని అంగడి వాళ్ళ మీద రవంత సాయం చేసి కల్తీ విత్తనాలు లేకున్నట్లు, కల్తీ మందులు, విత్తనాలు, పత్తి గింజలకి కల్తీ లేకున్నట్లు రవంత చూడవలసి ఆఫీసర్లు కోరుతున్నాం. నా పేరు ఈరన్న, సిపిఐ మండల కార్యదర్శి. కౌతాళము, కోసిగి, మంత్రాలయము ఇచ్చనిడే పత్తి గింజలు కల్తీ వస్తున్నాయి ఇక్కడ సతి. కౌతాళము అగసలు తిని నింగిలు తినలేని అదలా పత్తి గింజలు కల్తీ విత్తనాలు వస్తాయి ఇక్కడే. దాన్ని ఇంకా అధికారులు సతి కొద్దిగా ఎవరైనా పట్టించుకొని రవంత ఇది చేసిన సతి బాగుంటుంది. ఈ విత్తనాలు ఎరువుల మీద బాగా ఇది చేసుకొని రైతులకు సాయం చేసిన వాళ్ళు అవుతారు అనేటట్లు ఆఫీసర్లు కోరుతున్నాం.